Hello viewers, welcome to Vanaja nag. ఈరోజు ఆవిరప్పడాలు ఎలా చేసుకోవాలో చూద్దాము. దానికని నేను ఓ సేరు బియ్యం తీసుకుంటున్నాను. అంటే 4 పావులు, ఈ పావు కొలుస్తున్నాను కదా, దీంతో 4 పావులు బియ్యం వేసుకున్నామంటే మనము ఓ సేరు అవుతుందండి. ఇప్పుడు చూడండి, ఓ పావు వేసాను, ఇంకో పావు వేసాను, ఇప్పుడు 2 అయింది. ఇంకా మూడో పావు కూడా వేసి అలాగే 4 పావులు వేసేసుకుంటా అండి. అంటే దీనికేం కొలత లేదండి, మనకు అనుకూలంగా మనం వేయచ్చు. నాలుగో పావు కూడా వేసేసాను. ఇప్పుడు దీన్ని బాగా 4-5 సార్లు కడుక్కుందామండి మనం బియ్యము. ఎందుకంటే మనం తెల్లగా ఉండాలండి బియ్యం కడిగి కడిగి, అప్పుడు మనకు అప్పడాలు కూడా చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు చూడండి, కడుగుతున్నాను నేను. ఇలా మనకు తెలుస్తుంది, దుమ్మంతా వస్తుంది, పైన పాలిష్ ఇవన్నీ ఉంటుంది కదండి, పాలిష్ చేసింటారు కాబట్టి ఆ పాలిష్ అంతా కూడా వెళ్ళాలి, పోవాలి, తెల్లగా పిండిలాగా అవుతుంది అది. అందుకని బాగా 4-5 సార్లు మనము ఇలా పిసికి పిసికి మనము కడుక్కోవాలి. ఇలా బాగా కడుక్కున్నాక ఇప్పుడు నీళ్లు వేసి నేను అలాగే మూత పెట్టి ఉంచేస్తా అండి. మీకు అంటే ఇదింత నేను రాత్రి చేస్తున్నా అండి. ఇప్పుడు చూడండి, తెల్లవారైంది. తెల్లవారు దీన్ని రుబ్బుకుందామండి. ఆ నీళ్ళు చూడండి ఎలా తేరిందో, అంటే మనకు క్లీన్గా ఉండే వాటర్ ఉంది. ఇప్పుడు ఏం చేయాలంటే దీన్ని తీసి మనము మిక్సీ జార్లోకి వేసుకుని రుబ్బుదామండి. ఈ నీళ్ళనే వేసుకుని మనము రుబ్బుకుందాము. చాలా మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా చూడండి, చూపిస్తున్నాను కదా ఎంత బాగా అయింది. అలా దీన్ని అంతా కూడాను ఓ పాత్రలోకి రుబ్బి వేసేసుకుందాము. ఈ రుబ్బుకున్న దాన్ని మనము వేరే పాత్రలోకి వేసేద్దాం. చూడండి, బియ్యం నానబెట్టింటి కదా, ఆ పాత్రలోకి వేస్తున్నాను నేను. ఇది ఏమంటే మెత్తగా రుబ్బుకోవాలండి మనము. ఎంత మెత్తగా రుబ్బుకుంటే అంత బాగా వస్తాయండి అప్పడాలు మనకు. చూడండి, ఎలా తీస్తే పెయింట్ లాగా ఎంత నైస్గా ఉందంటే అంత బాగుందండి. చూడండి, కొద్ది ఒకే ఒక నూక కూడా లేదండి. నూకలాగా ఉంటే మనకు పగిలినట్టు అవుతుందండి అప్పడాలు. అందుకని ఇలా బాగా మనము నున్నగా రుబ్బుకోవాలి. సో ఈ రుబ్బుకున్నదంతా కూడా నేను ఆ పాత్రలోకి వేసేసుకుంటాను. తర్వాత ఈ పాత్రలో నుంచి ఎత్తేసుకోవడము కష్టమని నేను చిన్న పాత్రలోకి కొద్దిగా తీసుకున్నా అండి. ఇప్పుడు ఇందులోకి ఉప్పు వేస్తున్నా, నువ్వులు వేసానండి, తెల్ల నువ్వులు వేసాను. మీరు నైలా నువ్వులన్నా వేసుకోవచ్చు, మామూలైనా వేసుకోవచ్చు. కాబట్టి మీరు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు అండి. నేను పచ్చిమిర్చి వేయలేదు, ఉత్త నువ్వులు ఉప్పు మాత్రం వేసి కలుపుతున్నాను. దీన్ని ఈ పిండిని వేసి మనము ఆవిరి పట్టేటప్పుడు అది పిండి బాగా స్ప్రెడ్ కావాలండి, ఏ ప్లేట్లో వేస్తామో దాంట్లో. అందుకే ఈ కన్సిస్టెన్సీ తీసుకున్నాను నేను. చూడండి, ఇలా వేస్తే మనం ఊరికే తట్టను అలా కదిలిచ్చినామంటే బాగా అలా స్ప్రెడ్ అయిపోవాలండి. అప్పుడు పల్చగా వస్తుందండి, లేదంటే లావ్ అయిపోతుంది. లావుగుంటే బాగుండదండి, పల్చగుంటేనే బాగుంటుంది. మనం ఇలా తీసుకుంటే చూడండి లేయర్ లాగా వచ్చేస్తుంది తర్వాత. సో అలా వేసుకుందాము. నేను ఈ పెద్ద ప్లేట్లోకి వేసి చూపిస్తున్నాను మీకు. ఇంకో ప్లేట్లోకి వేసి దాన్ని మనం ఆవిరి పెట్టుకుందామండి. వేరే కంటైనర్లోకి వేసి నేను ఆవిరి పెడతాను. చూడండి, ఈ ప్లేట్లోకి వేస్తున్నాను. దీంట్లోకి వేసి ఇప్పుడు ఆవిరి పెడతాను. బాగా పెద్దగా అవుతుంది, కానీ ఇంత ఇంత పెద్దగా చేసుకుంటే రోజువారీకి అయ్యలేదు. కాబట్టి మనము ఊరికే ఫస్ట్ ఒక్కటి చూపిస్తున్నా మీకు నేను. ఇంకా చిన్న ప్లేట్లలోకి వేస్తానండి నేను, మీడియం ప్లేట్లలోకి. మీరు కావాలంటే అంతకంటే చిన్న ప్లేట్లలోకి కూడా వేసుకోవచ్చండి, అది మీ అనుకూలము. సో నేను అలా వేస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఈ ప్లేట్లకి ఇలా స్ప్రెడ్ చేస్తున్నా. మనం స్పూన్తో ఇలా స్ప్రెడ్ చేస్తే మెత్తుకున్నట్టు అవుతుందండి. దీనికి నూనె ఏమీ వేయట్లేదు మనము. ఇప్పుడు చూడండి, కుక్కర్లో నేను నీళ్లు వేసి ఊరికే కింద సపోర్టింగ్ గాను గ్రిడ్ పెట్టినాను. దానిపైన ఈ ప్లేటును ఉంచేస్తాను, పిండి వేసిన దాన్ని. ఒక్క నిమిషం చాలండి, ఈ నీళ్ళను వేడవుతుంటుంది. సో దీన్ని పెట్టేద్దాం. ఇప్పుడు పెట్టి మూత ఉంచుదాము. మూత ఉంచినాక ఒక్క నిమిషం అయితే మనకు అది కలర్ చేంజ్ అయ్యి అప్పుడే డిఫరెంట్గా తెలుస్తుందండి. ఏదైనా చాకు కానీ పిన్ను కానీ తీసుకుని ఇలా అన్నామంటే, తీసినామంటే అది వచ్చేస్తుంది. సో ఇప్పుడు చిన్న ప్లేట్లకి, ఇడ్లీ ప్లేట్లు ఉంటాయి కదండి, ఆ ప్లేట్లకి వేసుకుంటున్నాను. ఇంకోటి, నూనె ఏమి మనం పూసే పని లేదండి. నూనె పూసినామంటే అది సంవత్సరాలు తరబడి మనం నిలువ ఉంచుకున్నప్పుడు నూనె వాసన ఉంటుంది, మంకడం వాసన వస్తుంది. కాబట్టి నేను నూనె వేయట్లేదు, అలాగే వేస్తున్నాను. బాగానే వచ్చిందండి. ఇలా అన్ని ప్లేట్లకి కూడా వేసేసుకుని స్ప్రెడ్ చేసుకుని మనం స్టాండ్లో పెట్టుకుందామండి. చూడండి, ఇప్పుడు అన్ని ప్లేట్లకి వేసాను కదా. ఇలా ఊరికే మనం ప్లేటును కదిలిస్తేనే అది స్ప్రెడ్ అయిపోతుందండి. ఈవెన్గా స్ప్రెడ్ కావాలి, ఓ సైడ్ లావు ఓ సైడ్ పలచగా ఉంటే బాగుండదు. అందుకని నీట్గా మనము స్ప్రెడ్ చేసుకోవాలండి అన్నిటినీ. ఇప్పుడు అన్ని ప్లేట్లలోనూ నేను స్ప్రెడ్ చేసి దీన్ని ఇడ్లీ స్టాండ్లో పెట్టి కుక్కర్లో ఉంచుతానండి. చూడండి, అన్ని ప్లేట్లకి కూడా మనము పిండి స్ప్రెడ్ చేసినాం కదా, ఇలా స్టాండ్లోకి పెట్టేశాను నేను. చూడండి, ఇందాక నేను ఆ పెద్ద ప్లేట్లో కుక్కర్లో ఉంచాను కదా, అది అయిపోయింది. ఇప్పుడు దాన్ని తీసేస్తున్నానండి. ఈ స్టాండ్ను మనము వేరే కుక్కర్లో పెట్టుకుంటా అండి. ఇది హైట్ తక్కువ ఉంది కుక్కరు, అందుకని వేరే కుక్కర్లో పెడుతున్నా అండి నేను. హాకిన్ కుక్కర్లో పెట్టేసి ఇదంటే దీంట్లో చూడండి ఎంత బాగా తెలుస్తుంది పొరలాగా. అగా చూస్తున్నారా, అలా నేను పిన్నుతో తీస్తున్నా అండి. ఇది బాగా అయిపోయిందంటే ఈజీగా వచ్చేస్తుందండి. సైడ్లో నుంచి ఇలా పిన్ను గుచ్చి మనం తీసినామంటే క్లీన్గా వచ్చేస్తుందండి. చూడండి ఎంత బాగా పొరలాగా వేళ్ళు కనబడుతున్నాయి కదండి, తీస్తుంటే అంత బాగా వచ్చేస్తుందండి. ఉల్లి పొరలాగా ఉంటుందండి. దీన్ని తీసి ఆరబెట్టుకోవడమే. ఇంకోటి ఏమంటే మనము దీన్ని ఎండలోనే పెట్టాలనేది ఏం లేదండి. మామూలు ఇంట్లో ఫ్యాన్ కింద పెట్టినా కూడా ఆరిపోతుంది. నేను అలాగే ఉంచినాను, రోజంతా ఇంట్లో ఫ్యాన్ కిందనే పెట్టి తర్వాత మరుసటి రోజు ఒక అర్ధ గంట అంతసేపు ఎండలో వేసినానండి. చాలా బాగా వచ్చినాయండి అప్పడాలు.
మరి నేను ఇప్పుడు స్టాండ్ను ఇందులో ఉంచేస్తున్నానండి. ఇక్కడ చూడండి, పెద్దగా ఎంత బాగా వచ్చింది కదండి. ఆ తీసినాను కదా ఇందాక నేను, దాన్ని ఇలా పంచ మీద ఆరేసినాను. ఎంత పెద్దగా వచ్చిందండి అప్పడము. ఈ పెళ్ళిళ్ళు అలాంటి అప్పుడు మనము భూమాకులకు దానికి వాడుకోవడానికి ఈ సైజుల్లో చేస్తే చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను ఆ స్టాండ్ను కుక్కర్లో ఉంచినాను కదా, అది కూడా ఇంకా అయిపోతుందండి. దాన్ని తీసి చూడండి, తీస్తున్నాను, తీసాను మూతను. ఇప్పుడు దీన్ని స్టాండ్ని తీద్దామండి. తీసి లోపలుండే ఆ వీటిని కూడా నేను మీకు చూపిస్తానండి ఎంత పల్చగా వచ్చిందని. ఈ స్టాండ్ ఇప్పుడు తీసేస్తున్నా అండి నేను. తీసి మరి ఇది అయ్యే లోపల ఇంకో ప్లేట్లో రెడీ చేసుకున్నానండి నేను. దీన్ని తీసేసి ఆ ప్లేట్లను ఉంచేస్తాండి. అట్లా చేసినప్పుడు మనకు చాలా ఈజీ అవుతుందండి. లేదా ఒకటైనా ఒకటిని కాచుకుంటే లేట్ అవుతుంది. అందులో ఒంటిగా చేసుకోవడం అంటే మరీ కష్టమవుతుందండి. చూడండి, వేరే ప్లేట్లకు వేసాను నేను. ఈ ప్లేట్లన్నీ దాంట్లో ఉంచేసి మరీ దీన్ని సేమ్ అలాగే కుక్కర్లో ఉంచి మూత పెట్టేస్తా అండి. ఈ ఒక్క స్టాండ్కు 6 ప్లేట్లు అవుతుందండి ఓసారికి. సో ఒకటి 6 రెడీ అయ్యేటప్పటికి ఇంకా 6 రెడీగా పెట్టుకున్నామంటే మనం పిండి వేసి ఈజీగా గబగబా అని అయిపోతుందండి. ఇప్పుడు ఆ ఉడికిండే ప్లేట్లను తీసి బయట పెట్టినా కదండి, ఆ పిండి వేసిన దాన్ని నేను లోపల ఉంచేసాను కుక్కర్లో. చూడండి, పిన్నుతో ఇలా అంటుంటే ఎంత బాగా వస్తూ ఉంది, కనపడుతూ ఉంది చూడండి, ఎంత ట్రాన్స్పరెంట్గా ఉందంటే, అంటే మనం పిండి కలుపుకునే దాంట్లో ఉంటుందండి. చాలా ట్రాన్స్పరెంట్గా ఉంది, అంటే పల్చగా వస్తుందండి మనకు. కొంచెము చూడండి కనపడతా ఉంది కదా. దీన్ని ఇలా అన్నీ తీసి మనము పంచ మీద వేసేద్దామండి. టేబుల్ పైన పంచ వేసినానండి కాటన్ది నేను. ఇవన్నీ కూడా తీసి నేను ఆరబెట్టేస్తాను. ఇలా ఆరబెట్టుకున్నాను చూడండి. ఒకటి రెండు ఏమైనా ముక్కలు అయితే అవుతాయండి మనం తీసేటప్పుడు, ఒక్కొక్కరే చేయడం అంటే. కాకపోతే చాలా బాగుంటాయండి. చూడండి, ఇవి అన్నీ తీసి నేను ఇలా టేబుల్ పైన వేసేసినాను. నాకు బాగా 300 అయిందండి ఓ సేరు బియ్యానికి ఇది. ఈ ఎండాకాలంలో మనం పెట్టుకున్నామంటే ఇలా చూడండి, ఒకవైపు వేస్తున్నాను నేను ఇంకాను. ఫస్ట్ వేసినవన్నీ కూడా ఇలా ఆరిపోయినాయి చూడండి, అప్పుడే ముడుచుకుంటున్నాయి, మీకు కనపడతా ఉంది కదా. ఇంకా ఇటువైపు నేను వేస్తున్నాను. ఎంత బాగా చూడండి, గాలికే ఆరిపోయి అలా అయిపోతుంది. అంటే పల్చగుంటే అలా అవుతుంది అన్నమాట. ఈ 2 లైన్లు చూడండి ఇప్పుడు వేసిండేటివి ఇవి ఇంకా ముడుచుకోలేదు, అటువైపు అంతా బాగా ముడుచుకునేసింది కదండి. సో మీరందరూ కూడా ఇలా చేసి చూడండి, చాలా ఈజీగా ఒక్కళ్ళమే చేసుకోవచ్చండి మనము, ఎవరి హెల్ప్ లేకుండా ఇంట్లో ఒక్కరే ఉన్నప్పుడు చేసేసుకోవచ్చు. ఈ అప్పడాలు చూడండి సాయంకాలం వేళకంతా ఎలా అయిపోయింది, బాగా ఎండినట్టు అయిపోయిందండి. సో దీన్ని అన్నిటినీ కూడా తిప్పేస్తాను ఒకసారి నేను. యాక్చువల్లీ తిప్పేసే అవసరమే లేదండి, అంత బాగుంది ఇది, పల్చగుంది కాబట్టి తొందరగా ఆరిపోతుంది. మనము చేత్తో ముట్టి చూస్తుంటేనే తెలిసిపోతుందండి మనకు ఎంత పల్చగుందని.
ఇది మరుసటి రోజు అన్నీ తీసేసి నేను క్లీన్గా ఎండలో ఉంచానండి. ఒక గంట సేపు ఉంచాను అంతేనండి నేను ఎండలో. చాలా బాగా అయినాయండి అప్పడాలు. దీని చూడండి ఎంత ట్రాన్స్పరెంట్గా ఉంది అంటే ఇది చాలా పల్చగా ఉంది కాబట్టి షేపులన్నీ షేపులు షేపులు మారిపోతుంటాయండి. ఆ వేడికి ఆరిపోతుంది కదండి గాలికి, అందుకలా షేపులు మారిపోతాయి. కాకపోతే చాలా బాగుంటుందండి. మీరందరూ కూడా చేసి చూడండి. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్లో పెట్టండి. నేను కొత్తగా ఏదైనా ఉంటే నేర్చుకున్నట్టు అవుతుంది. మీకు ఇంకా వేరే వీడియోలు ఏం కావాలని అడిగినారంటే నేను వాటిని చేసి మీకు పెట్టడానికి వీడియోలో సబ్మిట్ చేయడానికి నేను ట్రై చేస్తాను అండి. చూడండి, ఇప్పుడు నూనె కాగింది. నూనె ఫస్ట్ బాగా కాచుకోవాలండి. నూనె బాగా కాగితే చూడండి ఇలా వచ్చేస్తుంది. ఎంత బాగా తెల్లగా ఉందండి, కలర్ కూడా చాలా బాగుంది. దీనికి సగ్గుబియ్యము ఏమీ లేకనే ఇంత బాగా వస్తుందన్నమాట అప్పడాలు. సో ఇలా నేను కొన్ని వేయించినానండి. అంటే నూనె బాగా కాగకపోతే నూనె లాగుతుందండి అది. కాబట్టి కాగిండే నూనెలోకి వేసి తర్వాత మనము ఇదిగా చేసుకోవాలండి. స్టవ్ మీడియంలో పెట్టుకుని మనము గోళించుకోవాలి ఇలాగా. ఇది షేపులు డిఫరెంట్ ఉంది కాబట్టి తీయడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది, అయినా కానీ తీసేయచ్చు. చూడండి ఎంత బాగా అయింది, చాలా క్రిస్పీగా కూడా ఉందండి. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. మీరందరూ చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching my వీడియోనండి.